మీ నుంచి ఒకటి తెలుసుకుందాం అనుకుంటున్నాను గురుగారు, చివరిగా ధర్మస్థలిలో జరుగుతున్న అక్రమాల గురించి ఏం చెప్తానంటారు?
చెప్పు, అసలు దానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ఇప్పుడు ఏవో న్యూస్లు వచ్చినాయి, మీ ఇంట్లో 2 లంకి బిందులు ఉన్నాయని నాకు న్యూస్ వచ్చింది, నిజమేనా? మీ ఇంట్లో మొన్న తవ్వారంట, దొరికి అలా
అబద్ధం, అబద్ధం. అందుకంటే అదృష్టం ఏంది, మిమ్మల్ని పిలుస్తాను ఫస్ట్.
కాదమ్మా, ఓ బిందె మాకు ఇచ్చేది వేరే కదా.
ఓకే,
ఇక్కడ విషయం ఏంటంటే ధర్మస్థలంలో ఏం జరిగిందో జరుగుతుందో అది ఏదన్నా ఒక అథెంటిక్గా ఏదన్నా ఉందా? జస్ట్ న్యూసేనా?
జస్ట్ న్యూస్ అని కాదు అక్కడ.
అలా కాదమ్మా. మీకు అదేం కారు, కొంచెం బాగా బాగా డబ్బున్న వాళ్ళ కారు ఇప్పి చెప్పండి ఒకటి. ఉందా అమ్మా మీకు?
నాకు లేదు.
BMW ఉందా? మీరు వెంటనే ఏం చెప్పాలి, మా ఇంట్లో బియ్యం డబ్బా ఉందని చెప్పాలి.
ఓ అలా అంటారా? అయితే ఓకే.
ఏమడిగారు నేను?
బియ్యం డబ్బాలు రెండు ఉన్నాయి సార్, ఒకటి కాదు రెండు ఉన్నాయి.
2 ఉన్నాయి, అర్థమైందా? మనం బియ్యం డబ్బా బ్యాచ్ వాళ్ళం, BMW మనకి ఎలా వద్ది, అవునా కదా?
ఓకే.
సో ఇప్పుడు BMW ఉందని మీరు అన్నారనుకో, ఏది అంటాం కదా. అలాగా ధర్మస్థలంలో అన్యాయం జరిగితే దానికి చర్యలు తీసుకోవాలి. ఏమన్నా తల అదిగో పులి ఇదిగో తోక అంటే ఎలా?
అంటే అది అంత పుణ్యస్థలమైంది కదా.
పుణ్యస్థలం ధర్మస్థలం, అక్కడ అలాంటి అధర్మం జరిగితే చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, దాన్ని ఖచ్చితంగా ఖండిస్తాం, అనుమానం ఏం లేదు కదమ్మా.
ఖచ్చితంగా అనుమానం ఏం
ఇందాక ఏం చెప్పాను, తాగుబోతు పూజారి యాదవ్ అని చెప్పుచ్చుకోవటండి చెప్పానుగా.
కానీ ఈ మధ్య ఎందుకు గురుగారు తెలంగాణలోనే ఇన్ని ఆలయాల పైన దాడులు జరుగుతున్నాయి అంటారు? ఎక్కడ జరుగుతుంది పొరపాటు?
మీరు దీన్ని పెద్ద ఆశ్చర్యపోవద్దు, మనం వెళ్ళొచ్చాం కదా పెద్దమ్మ దగ్గరికి, అవునా?
అందుకే అడుగుతున్నాను.
మీరు ఎప్పుడైనా చూడండి, ఈ దేశం 2 సార్లు ముక్కలైంది. ఎవరి పరిపాలనలో?
నేను చెప్తే మీరే చెప్పాలి గురుగారు. మేము ఒక
కాదు అంటుంది ఆవిడ.
ఎందుకంటే మేము ఒక యాంకర్ గా మేము చెప్తే బాగోదు, మీరు చెప్పాలి.
పాపం ఏమిటో పాపం. పోన్లే, ఇప్పుడు హోల్సేల్గా క్రోడీకరిద్దాం, ఓకేనా?
ఓకే ఓకే, మీరే చెప్పండి.
ఈ దేశం 2 సార్లు మొక్కలైంది ఎవరి టైంలో?
ఓకే
ఈ దేశంలో ఎమర్జెన్సీ వచ్చింది ఎవరి టైంలో?
ఓకే.
ఓకేనా? ఈ దేశ చరిత్ర వక్రీకరించబడింది ఎవరి టైంలో?
అంటే వాళ్ళు హిందువులకు శత్రువులు అంటారా ఎట్లా?
వాళ్ళు హిందువులే కాదు కాబట్టి, సంకర జాతి కదమ్మా.
ఓ అలా అంటారా? ఓకే.
ఇప్పుడు మీరు చెక్ చేయండి పోనీ, ఇటలీ పెళ్ళాం, ఇండియా మొగుడు, అవునా? వీళ్ళిద్దరికీ పుట్టిన వాళ్ళు పేరు చివర మనం మిక్చర్ లాంటి పదార్థం ఇంకోటి వాడుతుంటాం, ఏంటది?
ఎస్,
మిక్చర్ లాంటిది ఇంకోటి ఏంటి నాన్న?
బూంది బూంది.
బూందీ. చిన్నప్పుడు చదవలేదా నువ్వు? అది వాడు గుర్తొచ్చింది. నీకు మీకు గుర్తొచ్చిందా? గుర్తొచ్చిందా? అది గుర్తొచ్చింది, అవునా? ఎక్కడ గుర్తొచ్చిందా?
వదిలేడు.
చెంబులో బూంది గుర్తురాలా? గుర్తొచ్చిందా? సో కాబట్టి సో ఈ బూందీ కబుర్లు చెప్తూ వీళ్ళు ఇంతెందుకు, ఇందాక ఇప్పుడు ప్రియాంక గాంధీ అనాలా, ప్రియాంక వాద్రా అనాలా?
ప్రియాంక గాంధీ అంటారు నార్మల్.
ఎందుకంటారు?
గాంధీ.
ఎలా అవుద్ది? నీకు పెళ్ళయింది కదా, నీ మొగుడి పేరేంటి చెప్పు? వాద్రా కదా.
ఓకే.
నీ పేరు చివర ఏం రావాలి?
అత్తగారింటి పేరు, భర్త పేరు రావాలి.
అంతే కదా, చీటింగ్. ఇందాక మాట్లాడుతూ పార్లమెంట్లో నిన్న ఎప్పుడో పహల్గాంలో అడిగి చంపారు, నువ్వెవరు అని.
చీటింగ్. అవును.
చంపిన వాళ్ళు ఎవరు? తీవ్రవాదులు. చంపింది ఎవరిని?
హిందువులు.
నీకు అన్నం తింటున్నావు కాబట్టి నువ్వు హిందువులని చెప్పావు. ఇప్పుడు నువ్వు అన్నం తింటున్నావు కాబట్టి నువ్వు వెంటనే రియాక్ట్ అయ్యి హిందువులని చెప్పావు. నువ్వు ఒకసారి పార్లమెంట్లో ఆ రీల్ చూడు, అవి హిందువులని చెప్పట్లే. బ్లాక్ బుక్ చదివేసేసి క్రాక్ ఎక్కి వాళ్ళు అడిగి కన్ఫర్మ్ చేసుకుని చంపింది హిందువుల్ని. హిందువు అని చెప్పడానికి ఈ అటు ఇటు కాని దానికి ఓ మెలికలు,
మరి బోనం ఎత్తుకొని అమ్మవారికి బట్టలు మోసుకొని అన్ని వచ్చారు కదా వాళ్ళు, చెప్పిన వాళ్ళే.
డ్రామా. ఎవరు వచ్చారు? ఎక్కడికి వచ్చారు?
అమ్మవారి పండగలకి, బోనాలకి, సికింద్రాబాద్ గుడికి, గోల్కొండకి, మన బోనాలకి,
ఎక్కడ వచ్చారా? ఎక్కడికి వచ్చారు? ఎప్పుడు వచ్చారు? ఎప్పుడు వచ్చారు? ఎప్పుడు వచ్చారు? ఎప్పుడు? ఇప్పుడా?
మొన్న జరిగిన బోనాలకి లాస్ట్ టైం,
ఇదివరకా? ఎవరు వచ్చారు? లాస్ట్ ఇయరా?
మొన్ననే లాస్ట్ టైం మొన్న సికింద్రాబాద్ బోనాలకి
కొట్టినాను ఎట్లా? దేనికి వచ్చారు?
అమ్మవారికి సమర్పించుకోవడానికి,
దేనికి? అది వాళ్ళ డ్యూటీ.
మేము హిందువులం అని చెప్పడం.
వాళ్ళు హిందువులు ఎలా అవుతారు? ఎప్పుడన్నా పుస్తులతాడు చూసావా? అలమేల్లో ఆ పుస్తులతాడు చూసావా?
ఓకే.
ఏదో హిందూ లక్షణాలు ఎప్పుడన్నా చూసావా? ఇప్పుడు కదమ్మా, దత్తాత్రేయ గోత్రీకులు అనే పదం వాడినప్పుడు కేరళలోకి వెళ్ళి ఆవు మాంసం అది నువ్వు తింటావా
అందుకే ఇలాంటివి జరుగుతున్నాయి అంటారా? ఓకే.
కదా? నువ్వు చెబితే అయిపోదు, నువ్వు చేస్తే అవుతుంది కదా అమ్మ. అందుకని ఈ దేశ నాశనానికి వాళ్ళు నిరంతర ప్రయత్నం చేశారు, చేస్తున్నారు.
అందుకే దాడులు జరుగుతున్నాయి అంటారా? మీరు ఎక్కడో ఉన్న వాళ్ళు మన పెద్దమ్మ టెంపుల్ ఇట్లా అయ్యింది అనగల ఇంత దూరం పరిగెత్తుకొని వచ్చారు కదా గురువుగారు.
అవును అవును
అక్కడ ఎంతో మంది హిందువులు కనిపించారు, కానీ అక్కడ కాలనీ వాసులకి ఎందుకు పట్టింపు లేదంటారు?
అవును.
ఒకరు కూడా కనిపించలేదు.
ఇప్పుడు సోమనాథ్ గుడి ఎవరు కూలగొట్టారు? గజనీలు. మళ్ళీ రాజులు ఫైట్ చేశారు, మళ్ళీ కట్టారు. అలా చాలాసార్లు జరిగింది తెలుసా. వాడు గజనీ మహమ్మద్దు 6 నెలల పాటు ఆ గుళ్ళోంచి సంపదని ఎడ్ల బళ్ళ మీద, ఏనుగుల మీద తీసుకెళ్ళాడు. అంటే ఎంత ఉంది, ఎంత గుడి ఉంటుంది? అలా వాళ్ళు కూలగొట్టినప్పుడల్లా ఫైట్ చేసింది రాజులు మాత్రమే, చుట్టుపక్కల వాళ్ళు ఎవరు కాదు.
చుట్టుపక్కల same story,
Same story repeats, history repeats అంటాడు కదా.
హిస్టరీ రిపీట్ అంటారా? చివరిగా ఒకటే అడుగుతున్నాను గురువు గారు మిమ్మల్ని, ఇక్కడ క్రిస్టియన్స్ గాని ముస్లిమ్స్ గాని ఒకటి అంటున్నారు, మేము హిందువుల జోలికి రావట్లేదు, మా జోలికి కూడా మరి radha manohar das గారు రావద్దు అని చెప్పేసి అంటున్నారు.
ఇప్పుడు అది నిరూపించుకోవాలి. కాదు కాదు కాదు, యాక్చువల్గా radha manohar das కానీ మరొకరు కానీ
మేము సహించలేకపోతున్నాము తన మాటల్ని.
ఆహాహా కాదమ్మా, వాళ్ళు సహించలేని పరిస్థితి ఏమిటంటే ఇక్కడ ప్రియాంక గాంధీ ఆన్ బోనాలు కదా, బోనాలు ఎత్తారన్నారు కదా మీరు, అందుకని వెతుకుతున్నాను.
వాళ్ళకి సంబంధికులే కదా వచ్చారు
కాదమ్మా, వాళ్ళు రావాలి కదా. ఇప్పుడు మన బంగారు తల్లి సింధు, బంగారు తల్లి వచ్చింది, చక్కగా బొట్టు పెట్టుకుని కనబడింది. అంటే నువ్వేదో అన్నావు కాబట్టి వెతుకుదామని. బోనాలు వాళ్ళు ఎత్తుకున్నది ఏం కనపడలేదమ్మా. ఇప్పుడు కూలగొట్టింది ఎవరు? వాళ్ళ బ్యాచేగా కదా. సరే, అది పక్కన పెడితే ఇప్పుడు ఏం అడిగారు? ఇప్పుడు ఇప్పుడు చూడు, ఇప్పుడు ఆ మాట ఎవరైతే మీతో అన్నారో వాళ్ళతో ఒక మాట చెప్పించాను. ఏమని? ఒక్క మాట, మేము నమ్మిన యేసుని మీరు నమ్మకపోయినా పర్లేదు అని చెప్పించండి చాలు. అవుదా?
మేము నమ్మిన యేసుని మీరు నమ్మకపోయినా పర్వాలేదు
అని చెప్పించండి, మొత్తం సినిమా సెట్ అయిపోతుంది. ఓకేనా?
మేమేం పట్టుకొని లాక్కొని వస్తున్నామా? మీ అంతలో మీరే వస్తున్నారు. మీకు
ఎందుకు వస్తారు? కొంపల దగ్గరికి ఎవరు వచ్చారు?
హిందువులలో ఐక్యమత్యత లేదు కాబట్టి వస్తున్నారు అంటున్నారు.
అది మా ఇష్టం, మా ఇల్లు, మా ఇంట్లో బోల్డు గదులు ఉంటాయి. అర్థమైందా? మేము కొట్లాడుకుంటామో తిట్టుకుంటామో మా గదుల్లో మేము ఉంటాం. అర్థమైందా? మా కథ అది. నిన్నెవడు అడిగాడు?
ఓకే, ఇక్కడ నుంచి హిందువులే కన్వర్ట్ అవుతున్నారు కదా గురువు గారు.
నిన్ను అడిగావా? ఇప్పుడు
హిందువులే క్రిస్టియన్ లో కన్వర్ట్ అయిన వాళ్ళు ఏమంటున్నారంటే, ఇక్కడ మనకిచ్చే రిజర్వేషన్లు కరెక్ట్ గా లేవు, దేవాదాయ శాఖ కూడా కరెక్ట్ గా లేదు, హిందుత్వ సంఘాలు కరెక్ట్ గా లేవు, కాబట్టి అందులో మాకు అనుకూలత ఉంది, మేము అక్కడికి వెళ్ళిపోతున్నాము, ఎందుకు ఇలా నిందిస్తున్నారు మమ్మల్ని అంటున్నారు.
ఎవరిని ఎవరు నిందించారు? మనం రియాక్ట్ అవుతున్నాం, ఎవరు నిందించలేదు మనం. అది సంగతి తల్లి. నాన్న స్వస్తి. నాన్న అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే శ్రీల ప్రభుపాద్ కి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. మరి చూసాం కదా, radha manohar das గారి రూటే సపరేట్. ఏది ఏమైనా ఏం జరిగినా కానీ అక్కడ క్రిస్టియన్స్ ఏమన్నా ముస్లిమ్స్ ఏమన్నా కానీ నాది మాత్రం హిందుత్వమే, సనాతన ధర్మమే. హిందువులందరూ కూడా కన్వర్ట్ అయ్యే ప్రతి ఒక్కరు కూడా గొర్రెల కిందే సమానము. ఎందుకంటే సనాతన ధర్మం గురించి, హిందుత్వం గురించి కొన్ని వేల వేల సంవత్సరాల నుంచి ఉన్న సనాతన ధర్మం గురించి మర్చిపోయి ఈ మధ్య వచ్చిన ఇలాంటి మతాలకి కన్వర్ట్ అవ్వడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి నేను ఇలా మాట్లాడాల్సి వస్తుంది అని వాళ్ళు క్లారిటీగా చెప్పడం కూడా జరిగింది. చూసారు కదా, మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి hit TV.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.